ఆయన లెక్క ఆయనకే ఉండాలి, నా లెక్క నాకే ఉండాలి. చెట్టుకు నీళ్ళు పోసలే అయితే ఈడు మొత్తం ఎండగొట్టినాడు చెట్టును. పచ్చగానే ఉంది కానీ ఎండిపోయింది. ఎందుకంటాడో ఎప్పటి లెక్క అప్పటికే అనుకోండి. ఓ కమరాలు కమరాలు,
ఎవరా? ఏంది?
మంచిగానే వచ్చినావు, ఏందా అంటున్నాడు ఇంకా ఆయన. పట్టుకరా పావుసేరుదే
అవసరం ఎక్కడ లేదు లేదు.
నరిగాని హిసాబ్లో పట్టుకరా.
అరే నరిగాని సార్ నిన్ననే అయిపోయిందా?
ఏయ్ ఎలక్షన్ అయిపోయినా నిన్ననే ఓటేసిన నేను, అప్పటికే అయిపోతుందా?
పీర్ల పండుగ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఇంకేంది? లేదు, నిన్నటికే అయిపోయింది, హిసాబ్ అయిపోయింది.
ఎట్లా అయిపోయిందా? ఏ ఓట్ల తెల్లారి గిట్టనే ఉంటుందా? నాకు అర్థమైతలేదు కానీ మంది ఎందుకు లేదు నాకు?
లేదు, మందు లేదు. అరే ఎడ్రామా, నువ్వు దమా ఖరాబ్ వేస్తావురా? లేదు, పో చెప్పుకో,
నరిగారి ఫోన్ ఇయ్యి, నరిగానికి ఫోన్ ఇయ్యి, నరిగానికి ఫోన్ చేయి నువ్వు.
చెప్పుకోపో. నేను చేస్తా, వాడు వార్డు మెంబర్, నువ్వు చేసుకోపో.
నాకు రోజు ఫతారా ఈ కుమరాలతానేరా అని చెప్పిండు.
నిన్న రాకుండే, నిన్నటికి అయిపోయింది.
నువ్వేమా అయిపోయిందా? నరిగాను ఇప్పుడు నేను నరిగానే అడిగాను మళ్ళీ పోయి పైసలు ఇస్తావా?
అడుగుపో.
నేను పైసలు ఇస్తా, నేను పైసలు ఇచ్చినా కూడా పోయావా?
అరే లేదా, మందు లేదు, లేదు.
నేను నరిగాంతానికి పోయి నీ సంగతి అంటే చెప్తాను, నువ్వు అడ్డే నడుతున్నావో నేను నరిగాని సంగతానికి పోయి ఇప్పుడు ఈయన సంగతి నేను నిన్నటిదాకా పోసిండు,
చెప్పుకో, చెప్పుకోపో.
ఎందుకు పైసలు ఇవ్వలేదేమో నువ్వు?
ఇప్పుడు పోసలేడు. ఏయ్ నేను నాకు నరిగాడు చెప్పనే చెప్పిండు, మొత్తం నా 5-6 రోజుల దాకా నీకు పండుగనేరా కుబరాలు తానా అని చెప్పిండు.
ఏ ఓట్లు వేసినందుక?
ఏ కాదు, మొత్తం మీద వాళ్ళకు 6 నెంబర్ ఆయననే కదా నరేష, అందుకే చెప్పిండు.
అవును
ఇవాళ ఏం పోసలేడు, ఏం లేడు.
పోయి తీసుకురా పో.
నేను ఊరుకుంటానా?
చెప్తా ఆయన చెప్తే పోస్తాడట.
నేను ఆయన చెప్తేనే పోతాను అంటున్నా.
ఇట్లా ఏడబడతాడు.
ఏమనుకుంటున్నాడో నేను.
ఎవరు వచ్చింది ఇద్దరు పొద్దుగాల మందు
నాకెవరు వచ్చిర్రు?
మందు పొద్దుగాల పోసిండు, సొరుక్కుంటా పోతున్నాడుగా.
ఆ?
మందు ఎవరో పోసిండుగా పొద్దుగాల.
పోయలే.
పోసిండు, పోయింది కట్టుంటావు. ఆ సొరుక్కుంటా సొరుక్కుంటా పోతున్నావు.
ఊరుకున్నావండి
మందు తాగలే, ఏం తాగలే.
ఏ తాయిలు ఎలక్షన్లో పోసిండ్రా?
మందాలంటే గట్టుంటుంది ఎలక్షన్ మందు ఎక్కువైపోయి నీకు ఏం గట్ట రాయి ఊరుకున్నావు?
ఆగు, కొమరాలు తాని పోయినా నిన్న మొన్న 4 రోజులు వరుసగా పోసిండు కదా,
పోసిండు.
పోసిండు.
ఇవాళ పోయినా చూడు.
ఎందుకు వేడట?
ఎందుకు వేడు?
బట్టలు కొనుక్కో బట్టలు.
ఎందుకు వేడు?
నువ్వు ఆగురా, నీకు తెలియదు, నువ్వు ఆగు నువ్వు ఆగు.
ఎందుకు వేడు? ఎందుకు వేడు?
నిన్న మొన్న 4 రోజులు వరుసగా పోసిండు, ఇవాళ ఆగమని చెప్పినా నేను 4 రోజులు వరుసగా పోసిండు, ఇవాళ పోయినా చూడు.
ఎందుకు పోయాడు? ఎందుకు పోయాడు?
నరిగాన్ని పట్టుకురా పోతున్నాడు.
ఇలాగ ఎలక్షన్లో మందు తాగనోడు ఊళ్ళే ఊరకు పెట్టుకున్నాడు.
నాకు ఇయ్యలే.
తాగనోళ్ళు ఊళ్ళో ఊళ్ళో ఊర పెట్టుకున్నారా? ఆ ఊళ్ళో ఊర పెట్టుకున్న మందు కూడా అమ్ముకుంటున్నారు. ఒక్కొక్క నీకెందుకు వారు?
కాదు, నాకు అయిపోయిన తెల్లారి పండుగ అయిపోయిన తెల్లారి నన్ను దూరం కొడతాడు అట్లా కుమరాలు
ఎందుకు పోతాడు? ఈ వార్డు నెంబర్ ఎవడు? వార్డు నెంబర్ చెప్పు.
నరేషా.
ఆ నడవే చెప్పు చెప్పు.
గిట్లనే ఉంటుందా మర్యాద? ఈ పెద్ద మనుషులు అని నన్ను ముంగటేసిర్రు.
ఇప్పుడు ఇక నీకు అది గెలిచింది అవతల వాడు. ఇప్పుడు నీకేం పని నీతోటి?
అంతేనా?
ఓ అబ్బా, నిన్ను కేకలే దేకడాడు దేకడు.
దగ్గర కొట్ట కూడా దగ్గరా? మళ్ళీ ఇప్పుడు కుమరాలు నన్ను వెళ్ళగొచ్చిండు, మరి అందుకు వెళ్ళగొడతాడు ఆయన?
ఎలాగొడితే పైసలు ఇచ్చి తాగు. ఆడు ఎలక్షన్ రోజు రాపిచ్చిండు, ఎలక్షన్లు అయిపోయినాయి, గెలిచిండు అవతల పడ్డాడు.
అంతే.
ఇక నిన్నెవరు తెస్తాడు? ఇక
కానీ నిన్న ఊకుకు ఇంటికి వచ్చిండు ఇవాళ.
వచ్చిండు వాని అవసరం కొరకు వచ్చిండు,
అది ఉత్తైనా వచ్చిండు నరేష్ గాడు.
వాని అవసరం కొరకు వచ్చిండు.
అది అవసరం కోసం ఆడు వచ్చిండు. కానీ ఇప్పుడు నాకు కుమరాలు తన పంపిస్తా పంపి నాకు అది ఒకటి చెప్పు నువ్వు కుమరాలు తన
ఎవరు? కొమరాల మీ నరేంద్ర గారి దగ్గర పో.
అమ్మ ఆయన పట్టుకొని వస్తాను, నువ్వు ఊరుకుంటానా నేను నరేష్ కానీ?
పట్టుకరాపో పట్టుకరాపో. ఏమిరా ఎలక్షన్లు నన్ను రాపించడం, ఎలక్షన్లు అయిపోయినాక నన్ను దేక్తలేవు, నాకు మందు చెప్తావా చెప్పవా, పోపిస్తావా పోపివా అని అడుగుపో.
అమ్మ నేను ఏం కాదు మందుకు గిందుకు అని నన్ను పరిచయం చేసి ఇప్పుడు పట్టుకొని వస్తాను నరేష్.
పట్టుకొని రాపా పట్టుకరాపా పట్టుకరాపా పట్టుకరాపా.
నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను పట్టుకొస్తా అట్లా అంటాడు. నరేషా, ఓ నరేషా,
రేపు మనం చేయబోయే కార్యక్రమాలు ఏంటి?
నరేషా, నాకు కుమరాలు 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 మధు ఏమంటే వసలేడు.
సర్పంచ్ గారు ఒక్క నిమిషం లైన్లు ఉండు. సర్పంచ్ గారు
కుమరాలు కుమరాలు కుమరాలు.
అయితే నేను సర్పంచ్ తోటి ఫోన్ మాట్లాడుతున్నా. ఇక్కడ చిల్లరేషాలు వేసుకుంటా నడు. సర్పంచ్ గారు చెప్పండి. సర్పంచ్ గారు చిల్లర గారు వస్తూనే ఉంటారండి. మీరు చెప్పండి.
మేము పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరియు మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.